పెద్దల మిత్రులందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Kamareddy declaration ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి ఇప్పటికే చెప్పింది. దానికి అనుగుణంగానే సకల కుల జనగణన పేరుతోని కుల జనగణన కూడా చేసింది. పది శాతం ముస్లిమ్స్తో కలుపుకొని ఇది యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం మంది తెలంగాణ రాష్ట్రంలో బీసీ జనాభా ఉందనేది సుస్పష్టమవుతోంది. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డి కొన్ని సందర్భాల్లో అగ్రకులాల నుంచి నేనే ముఖ్య చివరి ముఖ్యమంత్రిని కావచ్చు, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం నుంచి నేనే చివరి ముఖ్యమంత్రిని కావచ్చు అన్న సందర్భాలు కూడా మనం పబ్లిక్ డయాక్స్ నుంచి, బహిరంగ సభల నుంచి విన్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ దేశం, ఈ రాష్ట్రం బీసీలది. అంత మాత్రాన బీసీలు ఒక్కళ్ళే ఈ దేశ సంపదనంతా, ఈ రాష్ట్ర సంపదనంతా తినాలనే దాని ఉద్దేశం కాదు. ప్రధానంగా మేము చెప్పదలుచుకున్నాం, ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళ వాటా అంతా తీసుకోమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది అక్షర సత్యం, ధర్మం, ఇది న్యాయం. మీరు ఏదన్నా అనుకోండి, సత్యం, ధర్మం, న్యాయం అనుకోండి, అది కూడా సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా జరుగుతున్నటువంటి క్రమాన్ని మేము కోరుతా ఉన్నాం. మరి ఏం చేద్దాం? దేశంలో, ప్రపంచంలో తెల్ల జాతీయులు, నల్ల జాతీయులు సమస్య ఉన్నది, వలసలు సమస్య ఉన్నది, లేకపోతే ఇతర సమస్యలు ఉన్నాయి. కానీ ఆసియా ఖండంలో ముఖ్యంగా భారతదేశంలో మాత్రమే కుల సమస్య ఉన్నది. మరి ఏం చేద్దాం? కులాలకు సంబంధించి భారత రాజ్యాంగం ఐదు నుంచి ఏడు వేల కులాలుంటే ఈ ఐదు నుంచి ఏడు వేల కులాలకు సంబంధించి భారత రాజ్యాంగం ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఇక మైనారిటీలకు సంబంధించి అటు ఓసీలోనూ ఇటు బీసీలోనూ ఉన్నారు. అట్లా ఉంచండి, ప్రత్యేకంగా మైనారిటీల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ముస్లిం మైనా మైనారిటీలు అనంగానే ముస్లిం మైనారిటీలు అనుకుంటున్నారు. అందులో సిక్కు మైనారిటీలు ఉన్నారు, బౌద్ధ మైనారిటీలు ఉన్నారు, జైన్స్ ఉన్నారు. వీళ్ళందరూ మైనారిటీల సామాజిక వర్గం, క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. వీళ్ళంతా మైనారిటీ సమాజ వర్గాల కిందకు వస్తుంది. సో మనకు అనంగలోనే గుర్తు వెంటనే గుర్తుకొచ్చేది ముస్లిం మైనారిటీలు అనే పేరుతో గుర్తుకొస్తూ ఉంటుంది. సో అట్లా ఉన్నాయండి మైనారిటీలకు సంబంధించి అటు ఓసీలోను ఇటు బీసీలోనూ ఉండని రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రకారం నాలుగు కులాలు ఉన్నాయి, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ. ఇప్పటికీ విద్యా ఉద్యోగాల్లో పివి నరసింహరావు ప్రభుత్వంలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలు చేసే ప్రయత్నం అయితే జరుగుతూ వస్తూ ఉంది పంతొమ్మిది వందల ఎనభై దశకం తర్వాత తొంభై దశకాలకు వచ్చేసరికి. సో ఇట్లాంటి పరిస్థితుల నుంచి ముందుకెళ్లే క్రమంలో మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళు అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో నూట నలభై ఆరు బీసీ ఉపకులాలుంటే ఎనభై బీసీ ఉపకులాలు ఈనాటికి కూడా ఒక వార్డు నెంబర్ కానటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. వార్డు నెంబర్ ఎంత, వార్డు నెంబర్ విసాద్ ఎంత? ఐదు వందల ఓట్లుంటే ఒక గ్రామ పంచాయతీ, ఒక గ్రామ పంచాయతీలో పది వార్డులు, పది యాభై ఓట్లు, ఐదు వందల ఓట్లు, ఇరవై ఆరు ఓట్లు వస్తే వార్డు నెంబర్ అవుతాడు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీ ఉపకులాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో నూట నలభై ఆరు బీసీ ఉపకులాలకి ఎనభై ఎనభై బీసీ ఉపకులాలు ఈనాటికి కనీసం వార్డు నెంబర్ కానటువంటి కులాలు. సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు దేవుడెరుగు, అసలు కాలేదని చెప్పదలుచుకున్నాను. ఇక ఒక టీచర్ అయింది దిక్కులేదు, ఒక హోంగార్డ్ అయిన దిక్కులేదు, ఒక హెడ్ కానిస్టేబుల్ అయిన దిక్కులేదు, ఏఎస్ఐ, ఎస్ఐ, సిఐడిఎస్పీల సంగతి దేవుడెరుగు, అది కాలేదని చెప్పదలుచుకున్నాను. ఇది కేవలం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశమే కాదు, భారతదేశవ్యాప్తంగా ఈ సమస్యను ఫేస్ చేస్తూ ఉంది. సో ఇది బీసీ ఉపకులాల్లో సుమారుగా ఐదు వేల కులాలుంటే, ఐదు నుంచి ఏడు వేల కులాలుంటే అందానికి అందులో సుమారుగా మూడు వేల ఐదు వందల నుంచి సుమారుగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలకు పైగా కులాలు బీసీ ఉపకులాలు ఉన్నాయి. సో వీళ్ళందరినీ కడుపులో పెట్టుకొని సాదుకోవాల్సిన అవసరం ఉంది. ఓ పెద్ద ఆయన అన్నట్టుగా రాజ్యాంగ రాజ్యాధికారమే మాస్టర్కి అంటాడు. రాజ్యాధికారానికి రాని కులాలు ఖచ్చితంగా కాలగర్భంలో కలిసిపోతాయని, డైనోసార్లోకి అంతరించిపోతాయని మనకి చరిత్ర చెప్తా ఉంది. అందుకోసమే దేశంలో సంపద సృష్టిస్తున్నారు ప్రజలు, కానీ ఆ సంపద సృష్టిలో పంపిణీ జరగట్లేదు, ఆ సంపద సమ భాగస్వామ్యం రావట్లేదు. చెమట చుక్కల్లో, నెత్తురు చుక్కల్లో ఈ దేశ సంపద సృష్టిలో ఈ దేశ ప్రజల భాగస్వామ్యం ఉంది, కానీ ఈ సంపద సృష్టికి వచ్చేటప్పటికి పంపిణీ జరగట్లేదు. సాక్షాత్తు భారత ప్రధాని ఒకవైపు ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తాను బ్లాక్ మనీని, స్విస్ మనీని, స్విట్జర్లాండ్ మనీని అన్నాడు. మరి ఇప్పుడు స్విట్జర్లాండ్లోనే ఆ మనీ ఉన్నదనుకోవట్ల హవాలా ద్వారా ఎప్పుడో షిఫ్ట్ అయిపోయి ఉంటుంది. ఆ పదిహేను ఆ పదిహేను లక్షలు అంటే భారత సిటిజన్స్ అందరికీ, మైనారిటీ తీరిన సిటిజన్స్ అందరికీ అకౌంట్లు ఓపెన్ చేసేస్తా ఉన్నారు. సో ఈ పేరుతోని జనధన అకౌంట్లు జీరో అకౌంట్ బ్యాలెన్స్లు పెట్టారు. సో అవి కూడా ఆ మినిమం బ్యాలెన్స్ చేయనటువంటి ప్రజలు ఈ దేశంలో అవి బ్లాక్ అయినటువంటి పరిస్థితి, వాటిని డెమాలిష్ రద్దు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఇది పరిస్థితి దేశంలో. అందుకోసం వీటన్నిటిని అధిగమించడం కోసం మేము ఇప్పటిదాకా అనేక ఇజాలు వచ్చినాయి. ఫ్యూడలిజం వచ్చింది, బానిసత్వం వచ్చింది, బానిస బానిసత్వం సమాజం నుంచి ఫ్యూడలిజం వచ్చింది, భూస్వామ్య సమాజం నుంచి క్యాపిటలిజం వచ్చింది. క్యాపిటలిజం నుంచి ముందుకు రావాలి కదా. ఇంకా చాలామంది సిద్ధాంతాలు చెప్పారు. సోషలిజం అన్నారు, కమ్యూనిజం అన్నారు, ఇంకో ఇజం అన్నారు, ఇంకొక వైపు ఫ్యూచరిజం అని చెప్తా ఉన్నారు. అంటే ఫ్యూచరిజం అంటే ఎవడు ఎక్కువ ధనవంతుడైతే వాడే బతకాలి. సెల్ఫిజం, ఒకడే మందు తాగటం అదొక ఇజం, ఒకడు మందు తాగటం అదొక ఇజం, వాడు డ్రగ్స్, కొకైన్, నల్లమందు, గాంజాయి తాగటం వాడికి ఒక అదొక సెల్ఫిజం. ఇంకొకటికి తిని సోమరిపోతులాగా పండుకోవటం ఒక ఇజం, ఇంకోటి బండ్లు కొనుక్కోవటం ఇజం, ఇంకోళ్ళకి బట్టలు కొనుక్కోవటం ఇజం, ఇంకొకటికి లేడీస్ పిచ్చి ఇజం. మరి సెల్ఫిజం అంటే దీనికి డెఫినేషన్ ఏంది? ఎటువైపు తీసిపోతున్నారు ఈ దేశాన్ని? అందుకోసం ఇన్ని ఇజాల మధ్య ఇంకా టూరిజం చెప్పారు, ఇంకా ఏ ఇజం, ఎవడి సినిమాకి వాడే హీరో బాస్ అంటాడు ఇంకొక అతను. సో ఇన్ని ఇజాల మధ్య మరి ప్రజలకు సంబంధించి పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏందని అడుగుతా ఉన్నాం. ఈ భారతదేశానికి సంబంధించి నేను ఎప్పటికే చెప్పాను ఈ వీడియోలో, భారతదేశానికి సంబంధించి ఈ దేశంలో కుల వ్యవస్థ ఉంది. ఆర్థిక సమానతలు పేరుతోని కాకుండా కులాల వారీగా డెవలప్ చేసుకుంటారా అండి. ఇప్పటికే బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తూ ఉన్నారు. ఏదైతే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ అమలు చేస్తూ ఉన్నారో స్థానిక సంస్థల్లో కూడా వాటిని అమలు చేయమని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఆ తర్వాత ఎమ్మెల్యేలకి ఎంపీలకు కూడా అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశం బీసీలది, ఈ దేశం మూలవాసులు బీసీలు, ఈ దేశం అభివృద్ధికి బాటలు వేయాల్సిన అవసరం అయితే ఉన్నది. జనాభా దామాషా ప్రకారం బీసీలు ఎంతమంది ఉన్నారో అంతమంది అంత వాటా ఇవ్వాలి. విద్యా ఉద్యోగాల్లో ఎట్లిస్తున్నారో స్థానిక సంస్థలో ప్రస్తుతానికి రిజర్వేషన్స్ జనాభా దామాషా పద్ధతిలో మేమెంతున్నామో మాకంత ఇవ్వండి, మీరెంతున్నారో మీరంతా తీసుకోండి అని చెప్తా ఉన్నాం. ఇప్పటికే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రిజర్వేషన్లు అమలు జరుగుతూ ఉన్నాయి. అందులో కూడా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి యాభై తొమ్మిది ఎస్సీ సామాజిక వర్గాల్లో మాలా మాదిగ సామాజిక వర్గాలే ఎక్కువ లబ్ధి జరుగుతుంది కాబట్టి అది ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చేయమని అంటున్నాం. సో దానికి ఆ మధ్య ఆ తరహా ఉద్యమాలు చేసే వాళ్ళు దేనికైనా కూడా మేము కట్టుబడి ఉన్నాం. ఎస్టీలకు సంబంధించి ఆదివాసీలు, లంబాడీలకు అట్లా అభివృద్ధి చెందిన కులాలకు డిఫరెన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళు కూర్చొని సెట్ చేసుకుంటే సంతోషం. ఈలోపుగా ఎస్టీలో కూడా ఆదివాసీల్ని ఎస్టీ ఏ కాబట్టి ఆ విధంగా, లేకపోతే వాళ్ళని సంచార జాతిలోనే పెట్టి ఆ విధంగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. సో లేకపోతే అంటే కరెంటుకి సమాజానికి దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళని పెద్ద ఎత్తున ప్రత్యేక ఫెడరేషన్లు, కార్పొరేషన్లు పెట్టి వాళ్ళని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా అర్ధ సంచార సంచార జాతులకు సంబంధించి, ముఖ్యంగా సంచార జాతులకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఈనాటికి అభివృద్ధికి ఆమడ దూరంలోనే ఉన్నారు. కరెంటు ఉండదు, సొంత ఇల్లు ఉండదు, విద్య ఉండదు, వైద్యం ఉండదు, ఉపాధి ఉండదు. గుట్టల మీద కొండల మీద జీవిస్తూ ఉన్నారు. అడవిని నమ్ముకొని జీవించే జీవులు వాళ్ళు. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు కట్టియాలా, వాళ్ళ పిల్లలకి ఒక ఐదు తరాలకు తగ్గకుండా చదువులు చెప్పించాల్సిన అవసరం అయితే ఉన్నది. వాళ్ళని తద్వారా ముందుకు తీసుకుపోవడానికి ఆస్కారం ఉన్నది. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను, మా గురువు గారు మాకు పాఠాలు చెప్పారు, నేను కూడా ఎక్కడో ఒకసారి పాఠాలు చెప్తున్నాను, వీడియోలు చెప్తా ఉన్నాను. మా తమ్ముడు పిల్లాడు, మా కజిన్ బ్రదర్ పిల్లాడు నాకు ఫోన్ చేశాడు, పెద్దనాన్న భారతదేశ భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశమని దానికి సంబంధించిన పాయింట్స్ చెప్పమంటే నేను కొన్ని పాయింట్స్ చెప్పాను. ఎందుకు అభివృద్ధి చెందుతున్న దేశము అనే దానికి సంబంధించి. వాడికి ప్రైజ్ వచ్చినదట స్కూల్ ఫస్ట్ ఏదో ఇంటర్ స్కూల్ ఫస్ట్. నేను ఆ టీచర్స్ని జడ్జెస్ని అడిగాను, ఏంటి మేము తెలుసు కాబట్టి మా వాడికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారా అన్నాను. లేదు సార్, వాడు మంచి పాయింట్స్ చెప్పాడు అన్నాను. నేను నేను మా సారుకు ఫోన్ చేశాను, మీరు చెప్పిన పాయింట్స్ నేను మా వాడికి చెప్తే, మా బ్రదర్ పిల్లాడికి చెప్తే వాడు స్కూల్లో ఎలక్ట్రీషియన్ కాంపిటీషన్ జరుగుతూ ఉంటే ఫస్ట్ వచ్చాడు సార్, టాపిక్ భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం. సో అంటే మా సార్ నాతోనేమన్నారంటే, నాకు కూడా మా సార్ చెప్పారన్నారు. అంటే తరతరాలుగా, అంటే నాలుగు తరాలుగా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండాలా, అభివృద్ధి చెందిన దేశంగా ఉండకూడదా అనేది నేను ఇక్కడ ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆ వైపుగా వెళ్ళాలంటే జనాభా దామాషా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి వెళ్ళాలి. ఇప్పటికే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ ఎలా ఇస్తున్నారో అట్లా స్థానిక సంస్థల ఎన్నికలే కాదు, చట్టసభల ఎన్నికల్లో కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి. B C A, B C B, B C C, B C D, B C అలా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. తద్వారా రాజ్యాధికారం అందని వాటాలకు అందని రాజ్యాధికారం అందని కులాలకు సంబంధించి వాటా అందే అవకాశం ఉన్నది. ఆ విధంగా జాతుల విముక్తం జరుగుతూ ఉంది, సంపద పంపిణీ జరుగుతుంది, బాగా కాంట్రిబ్యూషన్ వస్తూ ఉంటుంది. ఈ దేశం సంపదలో, ఈ దేశం ఆస్తిపాస్తుల్లో అన్ని జాతులకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి, వర్గాలకి ఈ బేసుడుగా అవకాశం ఉన్నది, ప్రాతినిధ్యం కలిగే అవకాశం ఉన్నది. ఇది మేము కరోనా వ్యాక్సిన్ ఏమనుకోవట్లేదు, ఇదే సర్వరోగ నివారణి అనుకోవట్లేదు. దీని నుంచి ఏమైనా పొరపాట్లు తొర్లితే, పొరపాట్లు జరిగితే దీని నుంచి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అందుకోసం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే నేను గత వీడియోస్లో చెప్పాను, నా బీసీలో అడ్వాన్స్ బీసీలు ఉన్నారు ఒకటి, రెండోది మాలాంటి ఎంబీసీలు సాకలి మంగల్ లాంటి ఎంబీసీలు ఉన్నారు, దాంతో పాటు అర్ధ సంచార బీసీలు ఉన్నారు, సంచార బీసీలు ఉన్నారు. సంచార బీసీలకు సంబంధించి ఒక ఫెడరేషన్ పెట్టాలి, నాలుగు తరాలు హాస్టల్స్ పెట్టి పిల్లలకి విద్య చెప్పించాలి, వాళ్ళ డబుల్ బెడ్రూమ్లు ఎక్కడంటే అక్కడ కట్టించి ఇవ్వాల్సినటువంటి బాధ్యత సంచార జాతుల ఫెడరేషన్ ద్వారా చేస్తారా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చేస్తారా, భారత ప్రభుత్వం ద్వారా చేస్తారా, ఎలా ఎలాగా చేసేయండి. భారతదేశం అంటే వీళ్ళందరి సమూహం తప్ప మరొకటి కాదు. నేను సంచార జాతుల్ని స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నానంటే ఈనాటికి వాళ్ళకి రూపాయలో ముప్పై పైసల నుంచి యాభై పైసల మందికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదు. మరి ప్రభుత్వ పథకాలు ఎప్పటిదాకా అందలేదంటే పాలక వర్గాలు తలదించుకోవాలా, మాలాంటి వాళ్ళు తలదించుకోవాలని అడుగుతా ఉన్నాను, ప్రశ్నిస్తూ ఉన్నాను, డిమాండ్ చేస్తూ ఉన్నాను. సో ఇదంతా ప్రభుత్వాల వైఫల్యం తప్ప మరొకటి కాదు, అడ్మినిస్ట్రేషన్ లోపాలు తప్ప మరొకటి కాదు. ఎన్జిఓలు కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే ఎన్జిఓలు ఉంటే వాటిని రాజకీయ ఒత్తిడి చేసి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. సో అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఈ బీసీ ఉపకులాలతో పాటుగా ఎస్సీ ఎస్టీ ఉపకులాలు, ఈడబ్ల్యూఎస్కు సంబంధించి క్రిమిలేయర్కి అందనటువంటి ఓసీలో ఉన్నటువంటి ఉపకులాలు, వీళ్ళందరూ భారతదేశం బిడ్డలు. వీళ్ళని కడుపులో పెట్టుకొని సాదుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు మేము నేను పనిచేస్తున్నటువంటి వేదికలు భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ వైపుగా అడుగులు వేస్తాయని చెప్తా ఉన్నాం, ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాను, ప్రమాణం చేస్తూ ఉన్నాను. ఆ వైపుగా తుది కంట ప్రాణాలు ఇంకో గంట పోతేనన్నా చివరి క్షణం వరకు ఆ వైపుగా మాట్లాడే ప్రయత్నం, కోట్లాడే ప్రయత్నం, పోరాడే ప్రయత్నం, పోట్లాడే ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఇవి ప్రధానంగా ఇప్పుడు నలభై రెండు శాతం తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అమలు మీద జరుగుతూ ఉన్నది చర్చ. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ని విడుదల చేసింది. దాని ప్రకారం అనేక మంది అడ్వకేట్ జనరల్ స్థాయి కలిగినటువంటి వాళ్ళని తీసుకొచ్చి అందులో పెట్టేసి ఆ సలహాలు సూచనల మేరకు అటు ప్రధానమంత్రి దగ్గర పంపించారు. బిల్లుని పాస్ చేసి క్యాబినెట్ శాసనసభ చట్టసభ నుంచి, అదేవిధంగా రాష్ట్రపతి గవర్నర్ దగ్గర పంపించారు. ప్రధానమంత్రి దగ్గర నుంచి అది అక్కడేమో అక్కడ ఉన్న తొమ్మిదో షెడ్యూల్లో పెట్టమని రాష్ట్రపతి దగ్గర ఉన్నది. ఇక్కడేమో గవర్నరు దోబూచులాడుతూ ఉన్నాడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు డ్రామాలు చేస్తూ ఉన్నాడు. నారమల్ల, ఆయన పేరేంటి, నారమల్ల నారమల్ల పేరు కూడా గుర్తు రావట్లా దరిద్రుడిది. అతనేమో యాంటీ రిజర్వేషన్ కోసం పొందిన మండ మండల కమిషన్కి వ్యతిరేకంగా, విద్యార్థి రాజకీయాల్లో మండల కమిషన్ వ్యతిరేకంగా పనిచేశాడు Ramachandra Rao, B J P state president Naramalla Ramachandra Rao అనుకుంటారు. ఇప్పుడేమో మళ్ళీ తొమ్మిదో షెడ్యూల్లో పెట్టమని కొడతా ఉంటాడు. మరి ఆయన ఖమ్మం వస్తూ ఉన్నాడు. ఖమ్మంలో అటు కమ్మ సామాజిక ఇటు రెడ్డి సామాజిక ఎంపీ అభ్యర్థులు పోటీ చేస్తే లక్ష ముప్పై ఆరు వేలే పైగా ఓట్లు పడ్డాయట. వాళ్ళోళ్ళు రెడ్డి సమాజ రెడ్డి, కమ్మ సమాజ కమ్మ వేసుకొని పోను, మీలాంటి లక్ష ముప్పై ఆరు వేలు ఓట్లు ఎవరేశారనేది ఇక్కడ నేను అడుగుతా ఉన్నాను. నాకు బీజేపీ మిత్రులు చెప్పినటువంటి రిపోర్ట్ ఏంటంటే బీసీలే ఓట్లు వేశారు, కొద్దిమంది ఎస్సీ ఎస్టీలు వేసి ఉండొచ్చు అని. అంటే లక్ష ఓట్లు బీసీలు వేశారు. మరి ఆయన ఏ ముఖం పెట్టుకొని బీసీలని నలభై రెండు శాతం ఉన్న రిజర్వేషన్ని ఆర్డినెన్స్ తీసుకు ఆర్డినెన్స్ని తొమ్మిదో షెడ్యూల్లో పెట్టే ప్రయత్నం చేయమన్నాడో చెప్పాలి. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే రామచంద్రరావు, నీకు దమ్ము దమ్ము ధైర్యం ఉంటే సవాల్ బస్తీ మీద సవాల్ నువ్వు చెప్పే మీటింగ్లో ఖచ్చితంగా అడుగు.
బీసీలు ఎంతమంది ఉన్నారని అడుగు, నీకు తేట తెల్లమవుతుంది. ఇంకా పంతొమ్మిది వందల యాభై రాజకీయాలు డెబ్బై రాజకీయాలు చేద్దామనుకుంటున్నాం. ఇంకా నీకు నీ కపట నాటక సూత్రధారి బీజేపీ నాటకాలు చెల్లవు. బీసీ విద్యావంతుల వేదికలు పనిచేస్తూ ఉన్నాయి, బీసీ విద్యార్థి విభాగాలు పనిచేస్తూ ఉన్నాయి, బీసీ మేధావుల పారాలు పనిచేస్తూ ఉన్నాయి, బీజీ బీసీ యువత పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా బీసీ ఉపకులాల సంఘాలు ఇవన్నీ కంట కనిపెడతానే ఉన్నాయి. ఎవడు గుండెల మీద దంతండు, ఎవడు నోటికాడ కూడిని కాలుతో దంతండు, ఎవడు నోటికాడ కూడిని కాలుతో దంతండు, ఎవడు నోటికాడ కూడిని కూడిని కాలుతో దంతండు పెన్నులు బట్టి రాస్తూ ఉన్నారు, చరిత్ర రాస్తూ ఉన్నారు, వ్యాసాలు రాస్తూ ఉన్నారు, వీడియోలు చేస్తూ ఉన్నారు, సమాచారం చెప్తా ఉన్నారు. రికార్డ్ అవుతూ ఉన్నది. భూమి దగ్గర నుంచి అంతరిక్షం దాకా రికార్డ్ అవుతూ ఉంది. పుట్టగతులుండవు మీకు మీ బీజేపీ పార్టీకి. ముఖ్యంగా బీసీలకు ఇచ్చే హక్కులకు సంబంధించి సీత కన్నేయటం, సవతి తల్లి ప్రేమ చూపిస్తే మీరు కాలగర్భంలో కలిసిపోతారు. మీ ఇష్టం మరి, మీ కర్మ, మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. మీరు విర్రవీగుతున్నారేమో, విర్రవీగినటువంటి పార్టీలన్నీ కాలగర్భంలో కలిసిపోయినాయి. మీరు పెద్ద అంతకంటే ఎక్కువేం కాదు. మీ సైజు ప్రధాన పార్టీ అని చెప్పుకున్నటువంటి మీ B J P party B J P party size నాకైతే పెద్దదని చెప్తా ఉన్నారు, ఎంతదని చెప్తా ఉన్నారు. నాకు మాత్రం మీరు ఇంతగానే కనిపిస్తూ ఉన్నారు. ఆ ఇంత ఇంత కాకుండా చూసుకోండి. బీసీలకు కోపం వస్తే మీరు ఉండరు. గమనిస్తూ ఉన్నారు మీ విధి విధానాల్ని. ఖచ్చితంగా సకల కులం జనగ జనగణన చేసి మా వాటా మాకేయండి. మీ రాజకీయాలుంటే మీ కాంగ్రెస్తోని, ఇండియా కూటమితోని, మీ ఎన్డీఏ కూటమి రాజకీయాలు చేసుకోండి. బీసీ ఉపకులాలను ఇంకా ఎంతకాలం పేదరికంలో ఉంచుతారని హెచ్చరిస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. సో అందుకోసం ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని బీజేపీ పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ బీసీ బిల్లుకి చట్టబద్ధత కల్పించాలి, తొమ్మిదో షెడ్యూల్లో చేర్పించాలి. దాంతో పాటు దేశవ్యాప్తంగా కూడా జనాభా దామాషా ప్రకారం దీన్ని అమలు చేయాలి. అన్ని విభాగాల్లో విద్యా ఉద్యోగాలే కాదు, అన్ని విభాగాల్లో ఈ రిజర్వేషన్స్ అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక యాభై శాతం సీలింగ్ అంటా ఉన్నారు, రిజర్వేషన్స్ యాభై శాతం దాటకూడదట. జయలలిత తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు యాభై శాతం కటాఫ్ని ఎత్తేసి అరవై ఐదు శాతం అమలు చేసినటువంటి పరిస్థితి తమిళనాడు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం నుండి తమిళనాడులో అమలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి భారతదేశంలో కూడా యాభై శాతం కటాఫ్ అని చెప్తా ఉన్నారు. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి సంబంధించి ఒక మందుగుండు సామాగ్రి బ్యాన్ లేదు, ఒక తుపాకీ తూటా బ్యాన్ లేదు, ఒక బాష్పవాయు ప్రయోగించలేదు, ఒక రిప్రజెంటేషన్ లేదు, ఒక రౌండ్ టేబుల్ లేదు, ఒక యాజిటేషన్ లేదు, ఒక ఆందోళన లేదు, ఒక ధర్నా లేదు, ఒక రాస్తారోకు లేదు, ఒక వినతపత్రం లేదు. వడ్డించోడు మనోడైతే ఖచ్చితంగా మన వాటా మనకు వచ్చింది చందంగా. మీరు కరోనా టైంలోనో ఇంకో టైంలోనో జనం మాట్లాడిన టైంలో ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ వీకర్ సెక్షన్స్తో పేరుతోనే మీరు చేసినటువంటి కథా తతంగాలంతా బీసీ సమాజం గుర్తిస్తూనే ఉంది. మరి బీసీలు తమ వాటా కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉంటే మీ కూసాలు కదులుతూ ఉన్నాయి, పీఠాలు కదిలిపోతున్నాయి. ఎందుకంటున్నాం? ఇంతకాలం మీది మీరు వాటా తీసుకుంటారా భయ్, మీ వాటా మా వాటా మాకేంటంటే ఎందుకు మీకు అంత ఇది అంటే తిన్నది చాలేదా ఇంతకాలం మా కడుపులు కొట్టి మమ్మల్ని పేదరికంలో ముంచి, మేము లేదు మేము సింహాసనం మీదనే కూర్చుంటాం, మీరు కిందలో కూర్చోవాలి, మీరు మట్టిలో కూర్చోవాలి, మీరు బురదలోనే ఉండాలనే సీఎన్రీ చేస్తే సీన్ సితార అయిపోద్ది బీజేపీ ఎన్డీఏ మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా. సో నేను చెప్పదలుచుకున్నాను, బీజేపీని మోసేది కూడా మా బీసీలే. బీజేపీ సోదర సోదరిమణులకి నేను చెప్పదలుచుకున్నాను, ఎన్డీఏ సోదర సోదరిమణులకి నేను చెప్పదలుచుకున్నాను. ఒకటి, ఎవరైనా పరిపాలించవచ్చు. చరిత్రను ఒకసారి చదవండి. చరిత్రలో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం కూడా పరిపాలించినది, అది కూడా వెళ్ళిపోయినది. మీరు కూడా చరిత్రలో ఒక పేజీ రాసుకోవటానికి మిగిల్చుకోండి కాలగమనంలో. అంతే తప్ప బీసీల కడుపు కొట్టాలని చూడకండి. మీరు బీసీలకి ఇవ్వాల్సిన వాటా ఇవ్వండి. పాలాభిషేకాలు పూలాభిషేకాలు మేము చేస్తాం, మా బీసీ సమాజం చేస్తుంది. లేదు కాదు కూడదు అంటే అది తగిన మూల్యం మీరు ఏ రూపంలో అయినా చెల్లించుకోవాల్సి వస్తుంది. దానికి వివరణలు ఇవ్వాల్సిన పని లేదు. అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి తగిన శిక్షలు మీరే అనుభవిస్తారు. నేను చెప్పదలుచుకున్నాను, బీజేపీ జెండాలు మోసుకుంటా బీసీల మీదకి వచ్చేటువంటి బీజే బీజేపీలోని బీసీలకు కూడా ఇది హెచ్చరికే. బీజేపీ జెండాలు మోసుకుంటా బీజేపీ బీజేపీ బీసీలు మిగతా బీసీ సమాజం మీద ఏమైనా కాలు దువ్వాలని, కత్తి నూరాలని, గొడ్డలెత్తాలని చేస్తే ఖచ్చితంగా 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 శిక్షలు అనుభవిస్తారు మీరు అనేది తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరిమణులారా. సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అంట చట్టపరమంట, ఎవరు చేశారు? ఇవి మాత్రం బీసీల రిజర్వేషన్స్ మాత్రం చట్టపరం కాదట, వేసినా కూడా కోర్టులో కొట్టేస్తారట. నాటకాలు చేస్తూ ఉన్నారు. ఈ నాటకాలకి ఇంకా కాలం చెల్లింది. సో గతంలో అరవై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది శాతం రిజర్వేషన్లు ప్రతిపాదించినప్పటికీ కాంగ్రెస్ హైకోర్టులో కేసులు వేయించిందని వీళ్ళు, మళ్ళీ కాంగ్రెస్ ఇప్పుడు ఆర్డినెన్స్ చేస్తుంటే బీఆర్ఎస్ బీజేపీ చెందిన వాళ్ళు నాటకాలు చేస్తూ ఉన్నారు బీసీ ఓట్లతో గెలుస్తూ. సో ఇంకా ఇకపై సాగదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను.